హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చి మంచి స్వీట్ ఐటెం అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ప్రిపరేషన్ టైం కూడా థర్టీ మినిట్స్ లోపే తీసుకుంటుందండి. మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఈ స్వీట్ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా గిన్నె తీసుకొని దానిలోకి వన్ కప్ వరకు బెల్లం యాడ్ చేసుకోవాలండి. బెల్లం కోరుకుని వేసుకున్నా పర్వాలేదు, లేదా ఇలా బాగా దంచిపెట్టి వేసుకున్నా పర్వాలేదు. దానిలోకి ఏ కప్తో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ మీడియం టు హైకి చేంజ్ చేసుకుంటూ ఈ బెల్లం కరిగేంత వరకు దగ్గరుండి కలుపుకోవాలి. తీపి ఎక్కువ ఉన్న బెల్లం అయితే వన్ కప్ వరకు తీసుకోండి, సరిపోతుంది. ఒకవేళ బెల్లం కనుక అంతగా తీపి లేకపోతే వన్ అండ్ హాఫ్ కప్కి కొంచెం తక్కువలో బెల్లం తీసుకోండి, సరిపోతుంది స్వీట్ అనేది. చూసారు కదా, మనకి బెల్లం అనేది మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ మీడియంలో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఈ వాటర్ని మరిగించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని దానిలోకి ఏ కప్తో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో గోధుమ పిండి తీసుకుని ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత దీనిలోకి ఆయిల్ అలానే నెయ్యిని రెండింటిని కలిపి హాఫ్ కప్ వరకు తీసుకున్నా, అంటే పావు కప్పు నూనె అలానే పావు కప్పు వరకు నెయ్యి రెండు కలిపి ఇలా దీనిలో వేసుకొని దగ్గరుండి బాగా కలుపుకోవాలి స్టవ్ సిమ్లో పెట్టుకొని. ఇది కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుందండి. ఇది మంచి అరోమా వచ్చేంత వరకు దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. ఐదు నుంచి ఆరు నిమిషాలైనా టైం పడుతుందండి. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. చూసారు కదా, ఇది మనకి బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయింది కదా. ఈ టైంలో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉంది కదండి, దాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఆ వాటర్ని ఇలా కొంచెంగా వేసుకుని కలుపుకోవాలి. చూసారు కదా, ఫస్ట్ టైం వేసిన వాటర్ మనకి బాగా మగ్గిపోయింది. ఇప్పుడు సెకండ్ టైం వేస్తున్నానండి. అలాగా త్రీ టైమ్స్లో వేసుకోవాలి ప్రిపేర్ చేసుకున్న వాటర్ అంతా. వాటర్ వేసిన తర్వాత అలా కలుపుకుంటూ ఉంటే మనకి పిండి అంతా స్మూత్గా వచ్చేస్తుంది. వాటర్ అంతా వేసిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండాలండి. చూసారు కదా, ఇలా మనకి లూజ్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఉండలేమీ లేకుండా అలా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలండి. చూసారు కదా, మనకి దగ్గరగా అయిపోయింది. అలానే ప్యాన్ కూడా అంటుకుంటలేదు కదా. తర్వాత దీనిలోకి షుగరు ఇలాచీతో బ్లెండ్ చేసిన పౌడర్ని హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ స్వీట్ని కొంచెం చల్లారనిద్దాం. తర్వాత ఒక బాక్స్ తీసుకోవాలండి, లేదా ఒక ప్లేట్ అయినా పర్వాలేదు. బాక్స్కి ఆయిల్ అయినా నెయ్యి అయినా అప్లై చేసి ఈ కన్సిస్టెన్సీని మొత్తం దానిలో వేసుకుని ఇలా స్పూన్తో ఒకసారి మొత్తం ప్రెస్ చేసుకుంటే మనకి కన్సిస్టెన్సీ అంతా గట్టి పడుతుందండి. తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి.
వేడిగా ఉన్నప్పుడే ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాల్లో వేయకూడదండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవాలి. అదే మీరు నార్మల్ స్టీల్ ప్లేట్ తీసుకుంటే వేడిగా ఉన్నది వేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇది అరగంట తర్వాత మొత్తం చల్లారిపోయింది. ఒక ప్లేట్లో ఇలా బోర్లించి ట్యాప్ చేసినట్లయితే మనకి స్వీట్ అనేది ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనకు కావాల్సిన సైజులో చక్కగా పీసెస్లా కట్ చేసుకుందాం. అంతేనండి, స్వీట్ రెడీ అయిపోయింది. మనం ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మరి మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.